శ్రీరాములు గారి వర్ధంతి తెలుగుదేశం ప్రభుత్వంలో రాగానే ఈరోజు ఆత్మ అర్పణ దినంగా ప్రకటించడం జరిగింది. ఇక నుంచి రాబోయే రోజుల్లో అన్ని కానీ డిసెంబర్ పదిహేను పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకుంటూ ఆత్మ అర్పణ దినంగా ప్రభుత్వ లాంఛనాలతో ప్రతి సంవత్సరం కానీ డిసెంబర్ పదిహేనుకి పదిహేనుకి గ్రామాల కాడి నుంచి నగరాల కాడి నుంచి మొత్తం రాష్ట్రంలో కానీ ఇది పొట్టి శ్రీరాములు గారు ఆయన త్యాగాలకు స్మరించుకుంటూ ఈ దినాన్ని అంకితం చేయడం జరిగింది. మరి ఆయన జీవితం మొత్తం పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ముఖ్యంగా అన్టచబిలిటీ అన్టచబిలిటీ పోవాలని, గుడిల్లో అందరికీ ప్రవేశం ఉండాలని, అన్ని కులాల వాళ్ళకి, అలాగనే చదువులు అందరికి కావాలని కష్టపడిన వ్యక్తి. ఆయన సమాజంలో మార్పులు రావాలని చెప్పి ఎప్పటి నుంచో కృషి చేసిన వ్యక్తి. మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఆయన యొక్క అహింసావాదాన్ని నచ్చి ఆయనతో పాటు నడిచి ఈ దేశం కోసం గాని త్యాగం చేసిన వ్యక్తి. ముఖ్యంగా తెలుగు జాతి ఎప్పుడు గాని మర్చిపోకూడదు పొట్టి శ్రీరాములు గారిని. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఈ దినాన్ని ఆయన ఆత్మ అర్పిత దినంగా ఈ రాష్ట్రానికి అంకితం చేయడం జరిగిందని నేను తెలియజేస్తూ, ప్రతి ఒక్కరం గాని ఇటువంటి మహానుభావులు అందరి చరిత్రను తెలుసుకోవాలి మన బిడ్డలు. వీళ్ళ చేసిన త్యాగాల వల్ల ఈ రోజు మనం తెలుగు జాతికి ఒక రాష్ట్రం ఉందంటే వీళ్ళు చేసిన కృషి ఇది. లేకపోతే ఈ రోజుకి కానీ మనం మద్రాసీలోనే పిలిచేవాళ్ళు మనల్ని. కాబట్టి ఈ ఈ మహాత్ములందరినీ మర్చిపోకుండా స్కూల్స్ లో కానీ మన బిడ్డలకు కానీ తెలపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని కానీ తెలియజేస్తుంది.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారున మద్రాసులోని అన్నాపల్లె వీధిలో గురవయ్య మహాలక్ష్మమ్మ గారికి దంపతులకు జన్మించారు. ఆ తర్వాత అక్కడనే విద్యా విద్యాభ్యాసం పూర్తి చేసుకుని అక్కడి నుంచి ముంబైలోని శానిటరీ ఇంజనీర్ గా చేశారు. అక్కడి నుంచి రైల్వేలో ఉద్యోగం చేస్తూ ఆ తర్వాత వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకున్న తర్వాత కుమార్తె జన్మించి చనిపోయింది. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల భార్య కూడా చనిపోయింది. ఆయన ఫ్యామిలీ అంతా ఇలా అయిపోయిందని మనస్తాపం చెందుతూ గాంధీ ఆశ్రమం, సబర్మతి ఆశ్రమంలోకి ఎంటర్ అయ్యారు. అక్కడ ఏదన్నా మనకు బడుగు బలహీన వర్గాలకి ఏదన్నా చేయాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల నలభై ఆరులో మూలపేటలోని వేణుగోపాల స్వామి దేవస్థానంలో గిరిజనులకు ఆలయ ప్రవేశం కలిగించాలనే ఉద్దేశంతో అక్కడ ఆయన ఆ చేయాలనే ఉద్దేశంతో అక్కడ నిరాహార దీక్ష ప్రారంభించి ఆలయ ప్రవేశం అయిపోయిన తర్వాత తిరిగి గుడివాడ వెళ్ళిపోయారు. గుడివాడ వెళ్ళిపోయిన తర్వాత మద్రాసులో ఉన్న ఆంధ్రులను కించపరుస్తూ నానా రకాలుగా మాట్లాడుతున్నారనే ఉద్దేశంతో బులుగు కృష్ణమూర్తి బులుగు కృష్ణమూర్తి గారి ఇంట్లో పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖున ఆయన నిరాహార దీక్ష ప్రారంభించారు. యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ డిసెంబర్ పన్నెండో తారీఖున డిసెంబర్ పదిహేనో తారీఖున ఆయన కాలం చేశారు. అయినప్పటికీ మన తెలుగు వాళ్ళలో ఎటువంటి చలనం లేదు. కనీసం ఆయన మోసుకోపోయేదానికి నలుగురు వ్యక్తులు కావాల్సి వచ్చింది. బులుగు సాంబమూర్తి గారు మరియు ఘంటసాల గారు, సాధు సుబ్రహ్మణ్యం గారు, వీరందరూ కలిసి ఆయన శవాన్ని మోసుకొని వెళ్ళారు. అప్పుడు కూడా ఏమి లేదు. ఘంటసాల గారు మన ఆంధ్రులకి ఏమీ లేదు, ఐక్యత అనేది తెలియదు అని చెప్పి పాట రూపంలో ఆయన రెచ్చగొట్టి పాడితే అప్పుడు పచ్చపాస్ కాలేజీలో ఉన్న విద్యార్థులందరూ ఆయన వెంట వచ్చారు. అదంతా వచ్చిన తర్వాత మద్రాసు మొత్తం అల్లకల్లోలం అయిపోయింది, దహనకాండగా మారిపోయింది. ఆ తర్వాత అప్పుడు గవర్నమెంట్ ఆంధ్ర భాషా ప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికినటువంటి పొట్టి శ్రీరాములు వల్ల ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అందువల్ల మనము ఈయన్ని ఆ జన్మాంతం గుర్తుపెట్టుకొని ఉండాలా. మనం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాము అంటే అది పొట్టి శ్రీరాములు చలవే. ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ నుంచి అజీజ్ గారు, తర్వాత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఇంకా కొద్దిసేపట్లో శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేస్తున్నారు. నేను ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ వైస్ ప్రెసిడెంట్ని, తెలుగుదేశం పార్టీ వైస్ ప్రెసిడెంట్ని, నేను బిజినెస్ లో. కాబట్టి ఈ రోజు ఈ వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.